ప్రజాపాలన ఏడాది సంబరాల్లో భాగంగా డిసెంబర్ 4న పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువత విజయోత్సవ సభ జరపాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఆ సభలోనే గ్రూప్-4 విజేతలకు నియామక పత్రాలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు అంబరాన్ అంటేలా ప్రజాపాలన సంబరాలు నిర్వహించాలని ఆదేశించారు. మహబూబ్ నగర్లో జిల్లాలో ఈ నెల 28 నుంచి 3 రోజుల పాటు జరిగే రైతు విజయోత్సవ సదస్సుకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని సూచించారు. వేలాది మంది మహిళలు, ఉద్యమకారుల సమక్షంలో డిసెంబర్ 9న సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
రాష్ట్రంలో అధికారం చేపట్టి ఏడాది కావస్తున్న వేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరపనుంది. డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు విజయోత్సవాలు జరిపేందుకు ప్రణాళిక రూపొందించింది. ఈ ఉత్సవాల్లో నిర్వహించే కార్యక్రమాలు, వాటి ఏర్పాట్లపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. డిసెంబర్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం ఉట్టిపడేలా ఘనంగా ఉత్సవాలు జరపాలని ఆదేశించారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి ప్రజాపాలన విజయోత్సవాలను విజయవంతం చేయాలన్నారు. వరంగల్లో ఈ నెల 19న నిర్వహించిన మహిళా శక్తి సంఘాల సభ విజయవంతం కావడంతో సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అభినందించారు. ఈ నెల 30న మహబూబ్ నగర్లో రైతు సదస్సుకు ఏర్పాట్లు చేయాలని, ఈ నెల 28 నుంచే అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఎగ్జిబిషన్ స్టాళ్లు ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, పంటల బీమా, సన్నవడ్లకు బోనస్ తదితర రైతు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని రేవంత్ రెడ్డి చెప్పారు. డిసెంబర్ 1 నుంచి శాఖల వారీగా వివిధ కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు ప్రణాళిక రూపొందించాలని సూచించారు. శాఖల వారీగా తొలి ఏడాది ప్రగతి నివేదిక, భవిష్యత్తు ప్రణాళికను మీడియా ద్వారా ప్రజలకు వివరించాలని మంత్రులకు సీఎం సూచించారు. డిసెంబర్ 4న పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువత విజయోత్సవ సభ జరపాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ వేదికపైనే గ్రూప్-4తో పాటు వేర్వేరు నియామక పరీక్షల్లో విజేతలైన 9,000 మందికి నియామక పత్రాలు అందజేయనున్నారు. డిసెంబర్ 9న సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమానికి ఉద్యమకారులు, మేధావులు, విద్యావంతులు నియోజకవర్గం నుంచి 1000 మంది చొప్పున 1,00,000 మంది మహిళా శక్తి ప్రతినిధులను ఆహ్వానించాలని సీఎం ఆదేశించారు. డిసెంబర్ 7, 8, 9 తేదీల్లో గ్రామస్థాయి నుంచి హైదరాబాద్ వరకు పండుగ వాతావరణం ఉట్టిపడేలా ఉత్సవాలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆ 3 రోజులు సచివాలయం, ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్డు పరిసరాల్లో తెలంగాణ వైభవం, సంస్కృతిని చాటేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఎగ్జిబిషన్, తెలంగాణ సంస్కృతి, కళారూపాలతో కూడిన కార్యక్రమాలు, మ్యూజికల్, డ్రోన్, ఎయిర్ షోలు నిర్వహించాలన్నారు. పాఠశాలలు, హాస్టళ్లు, కాలేజీల్లోనూ ప్రజాపాలన విజయోత్సవాలు జరపాలని సీఎం ఆదేశించారు. డిసెంబర్ 7 నుంచి 9 వరకు హైదరాబాద్లో ట్రాఫిక్కు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని పోలీసు అధికారులను ఆదేశించారు. సచివాలయం, నెక్లెస్ రోడ్డు, ట్యాంక్ బండ్పై ఉత్సవాలు జరగనున్నందున ఆ ప్రాంతాల్లో వాహనాలను దారి మళ్లించాలని సీఎం సూచించారు.